Hello friends, welcome to our channel. ఈరోజు ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఏంటి అట్లా అంకెలు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నానా? అవునండి, ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు అన్నట్టు ఎంతమందికో హెన్నాలు, ఇండిగోలు పెట్టాను. ఏ హెన్నా ఏ ఇండిగో అని అనుకుంటున్నారా? ఈ రెండు ఆర్గానిక్ హెన్నా, ఆర్గానిక్ ఇండిగో. అరెరెరెరెరే, ఇంత మంచి హెన్నా మనం ఎందుకు పెట్టుకోలేదు, ఇప్పటిదాకా మిస్ అయ్యాము అని ఫీల్ కూడా అవుతారండి దీని విషయం కనుక తెలుసుకుంటే. సరే, ఇంతకీ నేనేం చేస్తున్నాను ఏంటి ఈరోజు మొత్తం హెన్నా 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 అండి. హెన్నాలు పెట్టడం, క్యాపులు తొడగడం చూస్తున్నారు కదా. ఇప్పుడు మొదలు పెట్టేస్తున్నానండి. ముందుగా ఈ పాపను ఒక్కసారి గమనించండి, జుట్టు ఎలా ఉంది, కొంచెం రఫ్గా అనిపిస్తుందా? అలానే ఎరుపు, తెలుపు, నలుపు మిక్స్డ్తో ఉంది ఈ జుట్టు. అలానే ఈ పాప హెన్నా కావాలని అడగటం, నేను చక్కగా హెన్నా కలిపి పెట్టటం, ఆ తర్వాత అప్లై చేయటానికి రెడీ అవుతూ ఒక్క చిన్న వీడియో తీశాను కదా. ఇంతకీ అసలు విషయం ఇక్కడ చెప్తానండి. ఈ పాప సూపర్ బ్యాస్మెల్ లిక్విడ్ ఎప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి రాయటం వల్ల ఆ వైట్ హెయిర్ ఇంకొంచెం ఇంకొంచెం ఎక్కువ అవటం, ప్లస్ జుట్టు బిర్రుసుగా ఉండటం ఫేస్ చేస్తూ ఉన్న హెయిర్ కట్కి వచ్చినప్పుడు చెప్పాను, ఆర్గానిక్ హెన్నా ఉందమ్మా, చాలా మంచిగా ఉంటుంది, మీరు ఎప్పుడైనా కావాలంటే పెట్టించుకొని చూసుకొని నచ్చితే కంటిన్యూ అవ్వండి అని చెప్పాను. సరే మేడం అంటూ ఇదిగో ఇలా వచ్చి హెన్నా పెట్టించుకుంది. మీకు ఇక్కడ ఒక విషయం చెప్తున్నానండి, ఫోర్ హెడ్ దగ్గర హెన్నా పెడుతున్నాను, గమనించారా? మనకి వెంట్రుకలు, కొత్త వెంట్రుకలు మలసినయా లేవా అన్నది తెలుసుకోవాలంటే ఫోర్ హెడ్ దగ్గర ఆ స్కిన్ నార్మల్ అవని ప్లేస్లో కనుక పెట్టామనుకోండి, గ్రోత్ వచ్చిందా లేదా అన్నది మనకు తెలుస్తుంది. అలా హెన్నా పెట్టడం, ఇదిగో ఇలా హెన్నా క్యాప్ తొడగటం, ఆ తర్వాత అలా నాకు డబ్బులు ఇచ్చేసేయటం, అలా ఆ పాప ఇంటికి బయలుదేరటం. మళ్ళీ ఎప్పుడు వస్తుంది అనుకుంటారు, చెప్తానండి. అలానే ఈరోజు ఇదంతా స్టోరీ నిన్నటి స్టోరీ. ఈరోజు స్టోరీ ఏంటో తెలుసా? ఇదిగో హెన్నా కలపటానికి రెడీ అయ్యాను. కొంచెం బ్రూ పౌడర్ కూడా యాడ్ చేస్తాను ఈ ఆర్గానిక్ హెన్నాలో. నిన్న ఒక పాప హెన్నా పెట్టించుకొని వెళ్ళిందని చెప్పాను కదండి. అదే రోజు ఫోన్ వచ్చింది, ఆంటీ నాకు హెన్నా కావాలి, రేపు రమ్మంటారా ఎల్లుండి రమ్మంటారా అంటే, అమ్మ బాబాయ్ ఎల్లుండి వద్దులే తల్లి, రేపు వచ్చేసేయ్ బంగారం అని చెప్పి చెప్పటం. ఇదిగో ఇలా రావటం చూసారా. ఈరోజు మొదలు ఒకటో నెంబర్ అంటే ఒకళ్ళకి స్టార్టింగ్ హెన్నా పెట్టడానికి రెడీ అయిపోయాను. తెలిసిందే కదా, సెంటర్లో గైడ్లైన్స్గా కొంచెం జుట్టు తీసుకోవటం, కుడివైపున ఎడమవైపున, కుడివైపున ఎడమవైపున అని సన్నటి పాయలు తీసుకొని ముడి వేస్తూ హెన్నా కంప్లీట్ చేయటం. ఆ తర్వాత ఇదిగో ఇలా హెన్నా క్యాప్ తొడగటం. ఇందాక కూడా గమనించారా, ఇందాక కవర్ తొడిగాను, ఇప్పుడు హెన్నా క్యాప్ తొడిగాను. సరే, ఇంతకీ ఈ హెన్నా పెట్టించుకున్న తర్వాత ఎంతసేపు ఉండాలి అని అంటారా? 45 నిమిషాలు అట్టు పెట్టుకోవాలి, లేదా 1 అవర్. ఆ తర్వాత చక్కగా ప్లెయిన్ వాటర్తో నీట్గా కడిగేసేసుకోవటం. నెక్స్ట్ డే దాని విషయం తర్వాత చెప్తాను. ఇందాక స్వలాభం <clears throat> అని చెప్పానా, స్వలాభం అంటే ఇదిగో చూసారా, ఇందాక ఆ పాపకు పెట్టంగా మిగిలిన కొంచెం హెన్నా ఉంది చూసారా, ఆ హెన్నా కూడా ఈ బౌల్లోకి తీసుకున్నాను. ఆ స్వలాభం ఏంటి అన్నది కొంచెం ఆగిన తర్వాత చెప్తాను. ఇప్పుడైతే ఇండిగో పౌడర్ కలపటానికి రెడీ అవుతున్నాను. ఇందాక ఇద్దరికి పెట్టింది ఏంటి, ఆర్గానిక్ హెన్నా. ఇప్పుడు ఆర్గానిక్ ఇండిగో. ఆర్గానిక్ ఇండిగో గురించి మీకు తెలిసే ఉంటుందండి, ఇప్పటిదాకా ఎప్పుడో తెలిసి ఉంటుంది. కాకపోతే నాకు సమయం సందర్భం ఇన్ని రోజులు రాలేదు కాబట్టి ఇప్పటికి కుదిరింది కాబట్టి ఇప్పటికి మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇండిగో మనం అప్లై చేసుకుంటున్నప్పుడు దానివల్ల మనం ఎంత సఫర్ అవుతాం, ఎన్ని రకాలుగా అంటే ప్రాబ్లం ఫేస్ చేస్తాము అన్నది చెప్తా. ఈ పాప సూపర్ వ్యాస్మాల్ పెడుతుంది అన్నని చూసారా, పెట్టడం మొదలుపెట్టిన తర్వాత జుట్టు బిరుసెక్కిందంట. ఆ తర్వాత ఎక్కువ వైట్ హెయిర్ రావటానికి వచ్చి ఉండటం అంతా గమనించింది. ఆ తర్వాత నా దగ్గరికి పార్లర్కి కొత్తగా రావటం, నేను తనకి ఈ ఆర్గానిక్ హెన్నా,ఆర్గానిక్ ఇండిగో అని చెప్పటం వల్ల నిన్నొచ్చి హెన్నా పెట్టించుకుంది, చక్కగా అలా వెళ్ళిపోయింది. ఆ నెక్స్ట్ డే ఇలా వచ్చేసి ఇండిగో పెట్టించుకోవటానికి రెడీ అయింది. మరి ఈ ఇండిగో పెట్టించుకున్న తర్వాత స్టార్టింగ్ గమనించారు. ఇప్పుడు ఆ స్టార్టింగ్ తెల్ల వెంట్రుకలు, ఎర్ర వెంట్రుకలు గమనించారు. ఇప్పుడు తర్వాత ఈ హెన్నా పెట్టించుకున్న తర్వాత కంప్లీట్గా రెడ్ ఎరిపోయిన వెంట్రుకలను గమనించారు. తర్వాత ఇంకొంచెం ఆగండి, పూర్తిగా నల్ల జుట్టుని గమనిస్తారు. సరే, ఈ ఇండిగో పెట్టుకున్న తర్వాత కూడా ఏం చెయ్యాలి అన్నది మీకు ఒక చిన్న డౌట్ వచ్చింది కదా, చెప్తానండి ఆ డౌట్. ఇలా పాయమ్మట పాయ లైన్ ప్రకారం ఈ ఆర్గానిక్ ఇండిగోని అప్లై చేయటం. అక్కడక్కడ ఎర్ర వెంట్రుకలు ఉన్నాయి, నల్ల వెంట్రుకలు ఉన్నాయి, తెల్ల వెంట్రుకలు కంప్లీట్గా పోయినాయి. ఎందుకంటే నిన్నే కదా ఆర్గానిక్ హెన్నా పెట్టుకుంది అందుకని. సరే, నేను హెన్నా పెట్టినట్టుగా ముడి పెట్టడం లేదు, గమనించారా మీరు? రెండు వైపులా అంటే కుడివైపు లైన్ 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 తీసి నీట్గా ఈ హెన్నాని, ఆర్గానిక్ హెన్నాని అప్లై చేశాను. మళ్ళీ అట్లానే ఎడమ వైపును కూడా పాయలు పాయలు తీసి చక్కగా అప్లై చేశాను. ఎక్కడ అనుకుంటున్నారు, మా ఇంటి ముందు చక్కగా ఫ్రెష్గా ప్రశాంతంగా ఉంది. ఎంత ఎర్లీ మార్నింగ్ వచ్చిందో తెలుసా? అందుకని బయట కూర్చొని ఇదిగో ఇలా హెన్నా పెట్టుకోవటానికి మొదలై, ఒకవైపు జామ చెట్టు, ఇంకోవైపు మామిడి చెట్టు, సూపర్ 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 అని అనిపిస్తూ మేమందరం కూర్చొని ముచ్చట్లేస్తూ ఇదిగో ఈ మామిడి చెట్టు, ఆ జామ చెట్టు నా ఫేవరెట్ ప్లేస్ తెలుసు కదా జామ చెట్టు. ఆ జామ చెట్టు దగ్గరికి వచ్చానా, ఇదిగో ఇలా ఇక్కడ కూర్చొని పెట్టుకోవటం అయిపోయింది. ఆ తర్వాత రెండు వైపులా కుడి వైపున ఎడవైపున పాయలు పాయలు తీసి ఈ ఆర్గానిక్ ఇండిగో అప్లై చేయటం, ఆ తర్వాత చక్కగా పోనీలాగా వేసేసి ఆ తర్వాత హెన్నా క్యాప్ తొడగటం. ఈ జుట్టుకి ఎందుకు పెట్టలేదు అంటే ఆల్రెడీ సూపర్ వ్యాస్మాలు పెట్టుకోవటం వల్ల నలుపు ఉందండి, అందువల్ల అప్లై చేయాల్సిన పని లేదు.
ఒక 45 నిమిషాల పాటు ఒక 1 అవర్ అట్టు పెట్టేసేసుకొని చక్కగా ఫ్రెష్ వాటర్‌తో నీట్‌గా ఈ జుట్టుని కడిగేసేసుకొని ఆ నెక్స్ట్ డే కొబ్బరి నూనె రాసి తలస్నానం చేయటమే. ఇప్పుడు మళ్ళీ ఎవరికి అనుకుంటున్నారు? ఇండిగో పౌడర్ మళ్ళీ కలుపుతున్నాను. మరి ఈరోజు ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, అలా నలుగురు కాదు, అలా అని చెప్పాను కదా ఇందాక స్టార్టింగ్. ఇప్పుడు చూడండి ఈ ఇండిగో కలపడం నీళ్ళ నీళ్ళగా కలిపినా కొంచెం ఆగేటప్పటికి కొంచెం గట్టిపడింది. అప్పటికప్పటికి చక్కగా వేడి నీళ్ళతో ఈ ఆర్గానిక్ ఇండిగో కలుపుకోవటం, ఇదిగో ఇలా అప్లై చేయడానికి రెడీ అయ్యాను. మా వారికి కూడా నిన్న హెన్నా పెట్టేసేసానండి. ఈరోజు ఇండిగో అప్లై చేస్తున్నాను. మరి హెన్నా పెట్టినప్పుడు ఎలా ఉంది చూసారా? ఎర్రెర్రగా జుట్టుంది. మా వారికి కూడా ఇన్ని రోజులు కెమికల్ ఉన్న ఇండిగో పెట్టేశాను, అదేనండి డై పెట్టాను. కానీ ఇప్పటి నుంచి అలవాటు చేస్తున్నానండి ఆర్గానిక్ ఇండిగో. ఒకవైపు ఆర్గానిక్ హెన్నా పెడుతున్నాను, ఇంకోవైపు ఆర్గానిక్ ఇండిగో పెడుతున్నాను. ఇంతకీ ఈ ఆర్గానిక్ హెన్నా ఎక్కడ దొరుకుతుంది అని ఒక చిన్న డౌట్ వచ్చింది కదా, చెప్తానండి. అలానే ఈ హెన్నా లేడీస్ పెట్టుకుంటే ఉపయోగం ఏంటి, జెంట్స్ పెట్టుకుంటే ఉపయోగం ఏంటి అన్నది కూడా చెప్తా. ఇందాక స్వలాభం అని చెప్పాను కదా, నేను నెలకొక్కసారి పెట్టుకుంటానండి. అప్పుడప్పుడు ఇదిగో ఇలా హెన్నా మిగిలినప్పుడు ఆ మిగిలిన హెన్నా ఇలా అప్లై చేస్తానండి. మరి ఇది కూడా స్వలాభమే కదా, నాకు కూడా ఉపయోగపడుతుంది కదా. ఈ హెన్నా వల్ల పొడవైన జుట్టు, ఒత్తైన జుట్టు వస్తే లేడీస్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అదే జెంట్స్కి ఈ ఆర్గానిక్ హెన్నా ఇండిగో అప్లై చేసామనుకోండి, 1కి 2 సార్లు అదనంగా బార్బర్ షాప్కి వెళ్ళి క్రాఫ్ట్ చేయించుకోవచ్చు. అది తేడా. హెన్నా పెట్టినప్పుడు జుట్టు ఎలా ఉంది, ఈ ఇండిగో పెట్టినప్పుడు ఈ జుట్టు ఎలా ఉందో గమనించారా? ఇంకా కొంచెం అదనంగా ఇంకొకటి 2 సార్లు పెడితే మంచిగా నల్లగా వస్తుంది. ఆల్రెడీ కెమికల్ డై ఉంది కదండి, ఆ డై పోవాలి అంటే టైం పడుతుంది. అలానే ఈ హెన్నా ఎక్కడ దొరుకుతుంది ఏంటి అని ఒక చిన్న డౌట్ వచ్చింది కదా, ఫోన్ నెంబర్తో సహా ఇంకొక మంచి వీడియో చేస్తున్నానండి. ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఎలా ఉంది? నేను ఒకళ్ళకి, ఇద్దరికి, ముగ్గురికి, నలుగురికి అంటూ ఒకే రోజు ఎంతమందికి హెన్నా పెట్టానో చూసారు కదా. ఈ వీడియో కనుక నచ్చితే అలా లైక్ చేయండి, ఇలా షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి.